హన్మకొండ డిసిసి భవన్ నందు BRS కా డోఖా కార్డును విడుదల చేసిన హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు, వరంగల్ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి ఎర్రబెల్లి స్వర్ణ, వరంగల్ ఎంపీ శ్రీమతి కడియం కావ్య పాల్గొన్నారు.
ప్రజల ముందు తీసుకురావడానికి ఇది మా యొక్క ప్రయత్నం. ఇది.
ఎమ్మెల్యే గారు, అలాగే మా హన్మకొండ జిల్లా అధ్యక్షులు, అలాగే అమ్మ కూడా అన్ని వివరంగా చెప్పారు. అయినా కూడా కొన్ని మిస్ అయినాయి ఇందులో. ఎందుకంటే దళిత ముఖ్యమంత్రి చేస్తా అనేది ఉంది, కానీ ఇప్పుడు ఆ ముఖ్యమంత్రి చేస్తా అన్న కాపల కుక్క పోయి ఫామ్ హౌస్లో పండుకుంది. ఓన్లీ ఫామ్ హౌస్కే పరిమితమైంది. నదులకు నడకలు నేర్పిండని మా ktr టిల్లుగాడు అంటాడు, నదులకు నడకలు నేర్పిండు అన్నాడు. ఆయన మాటలు చూస్తే ఎట్లా జోకర్ అయిపోయింది మనకు తెలంగాణకి ఇప్పుడు. ఎంత జోకర్ అంటే, మొన్న కూడా నేను ఒక వీడియో రిలీజ్ చేశాను, మొన్న కూడా చెప్పాను, 3 కోట్ల నుండి 6 కోట్లు ఉద్యోగస్తులకు తీసుకున్నారని అన్నాడు గ్రూప్ 1 పైన. నా దగ్గరికి ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీలో ఇద్దరు పిల్లలు, పాపం ఇద్దరు పిల్లలు కూడా చాలా అత్యంత బీదకరమైన పరిస్థితి. బీద వస్తుంటే బీదస్తులు, ఒకరేమో వాచ్మెన్ కొడుకు, ఇంకొరేమో చిన్న క్లర్కల్ ఎంప్లాయీ కొడుకు. ఇద్దరు కూడా చాలా మంచి, ఒకరేమో డిఎస్పీగా సెలెక్ట్ అయ్యారు, ఒకరేమో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్టర్గా సెలెక్ట్ అయ్యారు. అంటే ఇవన్నీ ఉదాహరణ ఎందుకు చెప్తున్నా అంటే, ఈ దోకాబాజ్ గాన్లు కరెక్ట్ పెట్టిండు మా అన్న డోకాబాజ్ కార్డు అని, 100% దోకాగాన్లు వీళ్ళు. అప్పుడు అసలు కేసీఆర్ కారణ జన్ముడు, నేను కారణ జన్మునై పుట్టిన రైతులకు ఫ్రీగా యూరియా ఇస్తాను, అది మిస్ అయింది ఒకటి, అది కూడా యాడ్ చేస్తాం అన్న, అది కూడా మిస్ అయింది అన్న, అది కూడా యాడ్ చేద్దాం. ఫ్రీ అన్నాడు, బీమా చేస్తా అన్నాడు రైతులకు. ఇవన్నీ ఇట్లా చెప్పుకుంటా పోతే మమ్మల్ని 420 అంటున్నాడు ktr టిల్లుగాడు. నేను అందుకనే డొకాయిట్గా మిమ్మల్ని చాలా ఎంత పెద్ద మీరు గజ దొంగలంటే పాపం ఇప్పుడే చెప్పిండు, వీళ్ళని అందరినీ గిన్నిస్ బుక్లో వచ్చేటట్టు చూడాలి. గిన్నిస్ బుక్ రికార్డ్ ఆఫ్ వరల్డ్లో ఈ బీఆర్ఎస్ పార్టీని నమోదయ్యేటట్టు చూడాలి. మా అందరు సోషల్ మీడియా మా మిత్రులకు అందరినీ కూడా, మా కాంగ్రెస్ సోషల్ మీడియా మిత్రులందరినీ కూడా చెప్తున్నా, ఈ దోకేబాజ్ కార్డును మనం అందరికీ ప్రచారం చేయాలి తప్పనిసరిగా. ఎందుకంటే ఒకడేమో సొంత ఇంట్లోనేమో లిక్కర్ స్కామ్, ఒకడేమో ఇసుక దోపిడీ, శాండ్, మొత్తం శాండ్ మీద మొత్తం తెలంగాణ యావత్ సొత్తును దోసుకున్నాడు. ఒకడేమో కాళేశ్వరం ప్రేమ ఇంకోడు. ఈ దోకగాళ్ళు, ఈ ఎవరైతే డకాయిటర్స్ ఉన్నారో ఇంట్లోనే ఉన్నారు, ఒక కుటుంబంలో ఉన్నారు.
కరెక్ట్.
ఈ ఇంతకంటే ఇక ఉదాహరణ ఏది అవసరం లేదు. ఇటువంటి మళ్ళీ తెలంగాణ మేకవన్నిన పులిలాగా మేము తెలంగాణ ఉద్యమకారులమని మళ్ళీ వస్తున్నారు. ఈ ఉద్యమకారులను తరిమి కొట్టే ఆసనం వచ్చింది. కొన్ని సొంత యూట్యూబ్ ఛానల్, అందరు కాదు కొంతమంది సొంత యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ పార్టీ తరఫున పెట్టి, వాడు ఇక్కడ లేడు, ఎక్కడనో బూర్జ్ ఖలీఫాలో ఎక్కడనో కూర్చునే పెట్టిండు వాడిని తీసుకుపోయి. బూర్జ్ ఖలీఫాలో వచ్చిన ఎట్లా వచ్చింది ప్రాపర్టీ?
లేపుపో లేపుపో.
నాకు తెలిసి మొన్న మొన్న సమాచారం ఆస్ట్రేలియాలో కూడా మిస్టర్ ktr టిల్లుగాడు కొన్ని వేల ఎకరాలు కొన్నాడు అనేది ఒక సమాచారం వచ్చింది. అది కూడా చూస్తున్నాం. తప్పనిసరిగా ఒకవేళ అది నిజమైతే తప్పనిసరిగా మీడియా మిత్రులకు తీసుకొస్తాం. అంటే ఇంత చరిత్ర వీళ్ళకు ఉన్నది కాబట్టి వీళ్ళని తప్పనిసరిగా గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో ఎక్కియాలని మా సోదరులందరూ కూడా మీరందరూ ప్రమోట్ చేస్తే తప్పనిసరిగా వీళ్ళందరూ గిన్నిస్ బుక్లో ఈ కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం ఎక్కుతుంది అందులో.
ఫస్ట్ మాకే నాయనను మా గుడి అది కూడా ఉన్నది మా దగ్గర.
సో కాబట్టి దయచేసి నా సోదరులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్న ఈ యొక్క ధోకా కార్డును మనం 420 అంటున్నారు, మనం ప్రజలలో ఉంటున్నాం, సేవకులాగా ఉంటున్నాం. మేము అన్నగారు చెప్పినట్టు వీటికి ఎదుర్కొని ఉంటాం, కానీ భయపడి పారిపోం, ఫామ్ హౌస్లో పండుకోం. ఏ సమస్యలు ఉన్నా కూడా పోతున్నాం, రైతుల సమస్య కూడా ఉన్నా పోతున్నాం, ఉద్యోగాల సమస్య ఏదున్నా కూడా జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మేము బాకీ కార్డు తప్పనిసరిగా ఉన్నాం, ప్రజలకు ఎప్పుడు బాకీగానే ఉంటాం.